అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పిల్లలకి అలాగే పెద్దలకి ఎంతో ఇష్టమైన egg puff అయితే చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో దొరికే పదార్థాలతో సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామండి. Egg puff కోసం నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. ఇది మునిగే వరకు వాటర్ వేసుకొని ఇది బాయిల్ అయ్యే వరకు మనం పిండి అయితే కలిపి పెట్టుకుందాం. కప్పున్నర మైదా వేసుకోవాలి. పావు చెంచా సాల్ట్, చెంచా నువ్వులైతే వేసుకోవాలి. పచ్చి నువ్వులు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. దీన్ని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఇది బాగా పిండికి పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకోవాలండి ముద్దలాగా. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. నేనైతే సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. పావు చెంచా జీలకర్ర, పావు చెంచా ఆవాలు, 2 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని సన్నగా తురిమి వేసుకోవాలి. కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు చెంచా పసుపు, అర చెంచా కారం వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. అర చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అంతా కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పావు చెంచా ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అయితే చల్లారనిచ్చుకోవాలి. 2 స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
అయితే మధ్యలోకి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చపాతీ పిండిని అయితే మళ్ళీ ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలండి. దీన్ని ఉండలుగా చేసుకోవాలి. దీనిపైన పిండి చల్లుకొని ఇలా అదుముకొని దీన్ని ఇప్పుడు రోల్ చేసుకోవాలి. ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని అయితే చపాతీలాగా చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న చపాతీకి మనం ముందుగా మైదం పిండి అలాగే నూనె పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని దీనిపైన అప్లై చేయాలి. దీనిపైన అంతా అప్లై చేయాలి. కొంచెం పొడి పిండిని అయితే చల్లుకోవాలి. పైనుండి మరొక చపాతీని వేసుకోవాలి. కూడా మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. దీనిపైనుండి పేస్ట్ని అయితే వేసుకోవాలి. దీనిపైనుండి పొడి పిండిని వేసుకోవాలి. మరొక చపాతీని వేసుకోవాలి. పైనుండి పేస్ట్ని అయితే వేసుకోవాలి. పిండి చల్లుకొని చపాతీని వేసుకోవాలి. పైనుండి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా 4 చపాతీలు వేసుకోవాలండి. ఇలా సైడ్ భాగాలు అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. 4 సమ భాగాలు ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని 4 పార్ట్స్గానైతే కట్ చేసుకోవాలి. పిండి చల్లుకోవాలి. దీన్ని అయితే రుబ్బుకోవాలండి. దీన్ని ఒకసారి ఇలా రుబ్బుకోవాలి. దీంట్లో కర్రీని అయితే పెట్టుకోవాలి. కట్ చేసిన ఎగ్గునైతే పెట్టుకోవాలండి. పైనుండి ఇలా ఒక్క పొరనైతే తీసుకోవాలి. దీంతో అంతా ఇలా కవర్ చేయాలి. ఇలా అంతా నాలుగు వైపులా కవర్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలాగే అన్నీ ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. చపాతీని రోల్ చేసుకొని కర్రీ వేసుకొని ఎగ్ పెట్టుకొని ఇలా సైడ్కున్న పార్ట్స్ అయితే తీసుకోవాలండి. ఇలా సైడ్ పార్ట్స్ అయితే ఒక్క పొరనైతే తీసుకొని ఇలా వేసుకోవాలి. వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ అయితే వేసుకోవాలి. అయ్యాక సిద్ధం చేసుకున్న పప్పునైతే ఇందులో వేసుకోవాలి. వైపు కూడా తిప్పుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, సిద్ధమైనాయండి. ఇవి ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.